కాఫీ అండి అవి తర్వాత కాస్త మామిడిని కూడా దించు బేరం మానుకొని దింపుతున్నందుకు వంద రూపాయలు సార్ అక్కర్లేదు అది దిగలదు నువ్వు వెళ్ళు అలాగే పాపం దింపించుకోండి అతను ముచ్చట పడుతున్నాడు ముచ్చటాయా నువ్వు రావే అదేమిటే గరుడు వాహనం మీద ఊరేగుతున్న అమ్మవారిలాగా దించునాయ దించు అది అలాగే నీ రీపుగా కతుక్కుపోయి కొండ కూడా ఎక్కించమంటుంది పర్వాలేదండి మా అమ్mei అనుకుంటాను ఎమ్మా ఆ మాట మీదనే నిలబడ నాయనా నిన్ను దత్తత చేసుకుని లక్షల ఆస్తికి వారసుణ్ణి చేస్తాం సంతాన యోగం లేని మాకు ఆ పుణ్యం దక్కుతుంది ఆ దేవితి అలకమటైపోతావ్ దారి పోయే దానై నేను మీతో కమిటైపోలా అలాగే మాటలు ఏం నాయనా మేము పుట్టు దరిద్రులం ఉండండి కొత్తగా పెళ్ళైన వధూ వర్లు వాళ్ళకు వెయ్యి రూపాయలు బహుమానంగా ఇస్తే బాగుంటుంది అమ్మగారు ముచ్చట తెలుసండి అయినా నీకు డబ్బంటే నిరాహార దీక్షలంతా తేలికైపోయింది

రాజరాజ్వామి <laughs> టీవీ <laughs> oh <please> <laughs> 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 ఏ భాష అయితే ఏమిటి పైసా ఖర్చు లేకుండా మన సామాన్లు ఇక్కడికి వచ్చేసినాయిగా సరే ఉండు నేను వెళ్ళి బస్ టైమింగ్స్ నీకు తినడానికి ఏమైనా తీసుకొస్తాను సామాన్లు జాగ్రత్త ఐదు సాల్తీలు ఏమిటి నాలుగే కదా ఐదు ఉండవేంటి నీతో కలిపి ఐదు సార్ సార్ ఏమిటమ్మా కాస్త సామాన్ చూస్తుంటారా నేను వెళ్ళి

చేసుకున్నాడు వేసుకున్నట్టు నాకు రేస్ని తీసుకురండి మీ సంగతి చెప్తే ఎంత తడిసిపోయింది ఆ దొంగ ఎవడో నా సంచి కొట్టేస్తే ఆ కంగారులో సారీ అండి ఆ సంచిలో అవునండి నా ప్రాణానికి ప్రాణంగా చూసుకునేవి సాయిబాబా ఫోటో పూజ సామాన్లు అసలండి పూజ చేసుకోకుండా వచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోనండి సారీ ఒక్క నిమిషం

ओके चिती। <laughs> <laughs> <laughs>

కాకపోలో ఓకే బాయ్ ఇన్ని భాషలు మాట్లాడేస్తున్నావే ఇండియా అంతా మీ ఇంట్లోనే ఉన్నట్టుంది అవును సార్ మా తాతగారిది అసలు కాకర్పర్ అగ్రహారు మా వాళ్ళందరూ బిజినెస్ కోసం ఎప్పుడో కేరళ వెళ్ళిపోయారు మై మదర్ మా అమ్మేమో మలయాళి మా పెద్ద పిన్ని తమిళు మా చిన్న పిన్ని బెంగాలీ నేను అక్కడే పుట్టాను పెరిగాను ఆడాను పాడాను

అరే అరే రైన్ వచ్చేసింది ఓనో ఓనో రండిండి నమస్కారం ట్రాఫిక్ జామ్ వల్ల ఆలస్యం అయింది ఏమనుకోకండి బలుగా దిగారండి రండి కేరళ సార్ మీరు ముందే వచ్చేస్తాం కానీ టూరిస్ట్ సీజన్ అవటం వల్ల ఎయిర్ టికెట్స్ కాస్త ఓవర్ బుక్ కాస్త ఇబ్బందిగానే చిరంజీవి నేను చాలా మామూలు మనిషినమ్మా మహిమలో ఉన్న మహానుభావుడు ఏం కాదు ఇంతకంటే ఇంకేం మహిమ కావాలి సార్ మీ సంగీతంతో లక్షలాది మందిని సమ్మోహితులు చేస్తున్నారు ప్లీజ్ ఆటోగ్రాఫ్ సార్ తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నావే మీ ఒరిజినల్ గా తెలుగు వాళ్ళవే సార్ నా పూర్తి పేరు వారణ సింధుమతి మా ఇందుకు సంగీతమే ప్రాణవాయు సార్ అందులో మీ పాటలు అంటే తిండి తిప్పని మానేసి ఇరవై నాలుగు గంటలు వినగలరు వీళ్ళది హౌస్ బాట్స్ వ్యాపారం అండి మీకు మీ బృందానికి లంచ్ ఏర్పాటు చేశారు వీళ్ళ పెద్దవాళ్ళొచ్చి చెప్తారు మీరు తప్పకుండా రావాలండి సరే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ హలో హలో ఫోన్ ఎత్తాడంటి కేరళ వాయసు వెదుల్చింది ఈ ప్రసాదం శుభమా అశుభమా ఎంత గ్రేట్ సింగరే బాలుగారు కానీ ఎంత ఫ్రీగా ఉన్నారు చూడు వాటర్ వేస్ట్ చేస్తున్నారు చూడు అదే మన వాళ్ళ తెలుసుకోవాలింది బాలుగారు ముందు ఒక పాట పాడాలünde ఏమి అనుకోరు కదా ఏమీ అనుకోరు చూసావా పద్మ అచ్చంగా అపర పరత్యాగ భ్రమల లేరో శిశర్వేతి వేతి గానర సంపనిహి ఏయ్ క్యారలెస్ స్పెషల్ పదవే ఇంకా సేపు ఏదైనా ఆలపించేవారేమో నీకేమన్నా పిచ్చా గడ్డ ఉన్నవాడు తాన్సేన్ కుళ్ళై పెట్టుకున్నవాడు అన్నమయ్య తలపాగా ఉన్నవాడు త్యాగరాజులా కనిపిస్తారు నీకు ఇప్పుడే నీ మిత్రులు కలిసి చూసాను రా బాబు సారీ రా నేను స్టేజ్ నుంచి రాలేకపోయాను ఎస్పీ చూడండి ఫంక్షన్ కి క్యాటరింగ్ ఎంత మంది వీళ్ళందరికి బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చాను నువ్వు పని చేయి ఆటో రిక్షా పుచ్చుకుని ఆటో వాడితో కన్యాకుమారి కుల తిండి అడుతు గోకులం గెస్ట్ హౌస్ ఉండు అని హలో హలో ఆటో రిక్షా నోడా రేటు చోదుకో సరేనా